Singareni సంస్థ బొగ్గు ఉత్పత్తిని పర్యావరణహితంగా చేపట్టడమే కాకుండా గని నుంచి బొగ్గును సిహెచ్పిల వరకు తరలించినప్పుడు కూడా పర్యావరణహితంగా రవాణా జరుపుతోంది. రామగుండం మూడు ఏరియాలోని ఓపెన్ కాస్ట్ రెండు ఎక్స్టెన్షన్ ప్రాజెక్టులో పర్యావరణహితంగా దీనికోసం ఒక ప్రత్యేక ఏర్పాటును కూడా చేసింది. ఈ ఏర్పాటు వల్ల పర్యావరణహితంగా మరియు వేగంగా, సమర్థవంతంగా ఎక్కువ బొగ్గును బెల్ట్ ద్వారా రవాణా చేసే అవకాశం ఏర్పడింది. ఈ గనిలో ఏర్పాటు చేసిన సైజర్ యంత్ర విభాగం ఇదే. ఈ యంత్ర విభాగం వల్ల సింగరేణి సంస్థకు మరియు పర్యావరణకు ఎటువంటి ప్రయోజనం ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో ఉత్పత్తి అయిన బొగ్గును షవల్స్ ద్వారా డంపర్లలోకి లోడ్ చేసి పైకి పంపిస్తుంటారు. ఈ విధంగా డంపర్లు రెండు నుంచి మూడు కిలోమీటర్లు లేదా ఒక్కొక్కసారి నాలుగు కిలోమీటర్ల దూరం వరకు బొగ్గు లోడును గని నుంచి తీసుకొని బయటకు వచ్చి సిహెచ్పిల వద్ద ఉన్న క్రషర్లో బొగ్గును డౌన్లోడ్ చేస్తుంటాయి. ఈ మొత్తం ప్రక్రియలో భారీ డంపర్లకు పెద్ద మొత్తంలో డీజిల్ ఖర్చవుతూ ఉంటుంది. అలాగే కొంత బొగ్గు ధూళి కూడా వాతావరణంలో కలుస్తూ ఉంటుంది. కొంత ఇబ్బంది కలిగే పరిస్థితిని గమనించిన యాజమాన్యం గని లోపలే క్రషర్స్ను ఏర్పాటు చేస్తే ఏ విధంగా ఉంటుందని యోచించింది. ఇప్పుడు అనేక గనుల్లో ఈ క్రషర్లను బొగ్గు ఉత్పత్తి ప్రాంతానికి సమీపంలోనే ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సైజర్ యంత్రాలు కూడా ఈ తరహాకు చెందినవే. వీటి ఏర్పాటు వల్ల గని నుంచి బయటకు డంపర్లు బొగ్గును మోసుకెళ్లే అవసరం లేకుండా పోయింది. గని లోపల బొగ్గు ఉత్పత్తి ప్రాంతం నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలోనే ఈ సైజర్ యూనిట్ ఉంది. ఇక్కడకు బొగ్గు తీసుకొచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తున్నాయి డంపర్లు.
డంప్ చేయన్నా, డంపర్ డంప్ చేయి. డంపర్ డంప్ అవుతుంది, పక్క వదలుగా అందరూ డంపర్ డంప్ అవుతుంది.
ఆ వెంటనే ఇక్కడ ఉన్న సైజర్ యంత్ర విభాగం కావలసిన సైజుకు బొగ్గును ముక్కలుగా చేసి తర్వాత బెల్ట్ ద్వారా బయటకు పంపిస్తోంది.
ఇక్కడ బెల్ట్ సిస్టమ్ ఏంటంటే స్టీప్ గ్రేడియంట్లో పనిచేసినప్పుడు కానీ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు కానీ కోల్ ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగా ఉంటుంది. కోలు అనేది ఈ బెల్ట్ ద్వారా eleven fifty tons per hour పోతుంది. Plus thousand tons per hour అనేది మినిమం పోతుంది. అంటే మ్యాక్సిమం కోలు మేము ఒక పర్ గంటకు ట్రాన్స్పోర్ట్ చేస్తాం, బెల్ట్ ద్వారా చేస్తాము. స్టీప్ గ్రేడియంట్లో ఉన్నప్పుడు కానీ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు కానీ మనకు చాలా ఉపయోగపడుతుంది బెల్ట్. పైన ఉన్న ఈ సైజర్ అనేది క్రషర్స్. ఈ క్రషర్స్ ద్వారా పైన బిన్నులో పోసిన తర్వాత క్రషర్స్ ద్వారా అది క్రష్ అయిపోయి మినిమం సైజ్ తోటి బెల్ట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. One eight kilo watts power hour crusher తోటి పనిచేస్తుంది మిషన్ అనేది. ఈ కోల్ ట్రాన్స్పోర్ట్ అనేది మనకి మినిమం టైంలో మాక్సిమం కోల్ డిస్పాచ్ అయ్యేందుకు ఈ క్రషర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ క్రషర్స్ ద్వారా స్టీప్ గ్రేడియంట్లో ఉన్న స్టీప్ గ్రేడియంట్లలో ఎక్కడైతే ఉంటామో ఆడ కూడా స్టీప్ గ్రేడియంట్లలో ఈ యొక్క బెల్ట్ సిస్టమ్ ద్వారా క్రషర్స్ ద్వారా మనం బొగ్గును ట్రాన్స్పోర్ట్ చేసుకునేందుకు వెసులుబాటు మా O C two project R G three ఏరియాలో ఉన్నది.
అనంతరం శైలో నుండి వ్యాగన్లలోకి లోడ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ మొత్తం పది కిలోమీటర్ల దూరంలో ఎక్కడా డంపర్ల వినియోగం జరగటం లేదు. కాబట్టి ఇది డీజిల్ వాడకాన్ని లక్షల లీటర్ల రూపంలో పొదుపు చేస్తోంది. అంతేకాదు, పర్యావరణకు హాని జరగకుండా చూస్తోంది. ఈ ప్రక్రియ విజయవంతం అవడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇదే తరహా బొగ్గు రవాణా ప్రక్రియను వివిధ గనుల్లో సింగరేణి ఆచరించి చూపుతోంది.